తిరుమల సన్నిధి, కలియుగ వారినిధి, భక్తుల పెన్నిధి శ్రీ తిరుపతి వెంకటేశ్వర స్వామి పద్య త్రిశతి. రచనా పఠన ఉప్పులూరి లక్ష్మీనారాయణ. తెలుగు భాషని ఆదరించండి, పద్యాన్ని ఆస్వాదించండి. అందరూ కూడా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. తిరుమల వెంకటేశ్వర స్వామి యొక్క అఖండ కరుణ కటాక్ష మీ అందరూ కూడా పాత్రలు కండి. మనం ఒక రెండు చంపకమాల, ఒక రెండు ఉత్పలమాల పద్యాలు చేద్దాం. తిరుమల కొండపై వెలసి తెంపుగ భక్తుల కాచుచుండియున్ శరణము గూర్చి ఆర్తులకు సత్వరగాచుచు నిన్ను దల్చుచో తరతమ భేదమెంతయును తథ్యముగానక ధర్మరక్షకై తిరువర సుందరాంగధర ధీమతి నిల్చితి వెంకటేశ్వర. వెంకటేశ్వర, తిరుమల కొండపై నిండుగా వెలసి శరణాగత ఆర్తులను సత్వరముగాచుచు తరతమ భేదములు లేక భక్తులను బ్రోచుచు ధర్మరక్షణ చేయుచున్న నీకు శతకోటి వందనములయ్యా. వృక్షము రక్షజేయ సరి వృక్షము రక్షణ గూర్చునట్లుగా దక్షత వెంకటేశు మరి ధర్మము బట్టియు గొల్చువారికిన్ మోక్షము వంచి ఇచ్చు పరమోన్నత ఉత్తమ శిష్ట రక్షకై తక్షణ పాననామ మధుధన్యత గూర్చుము వెంకటేశ్వర. వెంకటేశ్వర, వృక్షములను రక్షణ చేసిన జనులకు రక్షణ గుర్చున్నట్లుగా వెంకటేశ్వరుని దక్షతో గొల్చు వారికి స్వామి మోక్షము పంచి ఇచ్చి ఉత్తమ గతులు గూర్చును. తక్షణమే వెంకటేశ్వర నామ పాన మధురామృత భాగ్యములను మాకు ప్రసాదించమయ్యా. సతతము భక్త బాధ్యతలు శాశ్వత భావన రక్షగల్గియున్ మితమదిగాక సమ్మత సమీకృత సకృత పూర్ణమోహముల్ గతులను మార్చుచుండి ధర గమ్యము చూపుచు బాధ తీర్చుచున్ మతులను మాయమర్మములు మాయము చేయుము వెంకటేశ్వర. వెంకటేశ్వర, ఎల్లప్పుడూ నిన్ను మనస్సులో కొల్చుచు నీ సంపూర్ణ పూర్ణ మోహములు మదియందు నిలిపి మా గతులను మార్చి సద్గతులను గూర్చుచు మా మనస్సుల్లో గూడుగట్టి ఉన్న మాయా మర్మము మోహములను తొలగజేయమయ్యా. పృక్కులు తీర్చు భక్తతతి ముంగిట నిల్చును ఆర్తరక్షణన్ గ్రక్కున చేర్చి అక్కునను గాచుచు తీర్చియు కష్ట నష్టముల్ దక్కగ బీద బిక్కిమది ధార్మిక సాత్విక భాగ్య సంపదల్ మక్కువ మేరగూర్చు యద మాన్య సుపూజ్యము వెంకటేశ్వరా.
వెంకటేశ్వర, మొక్కులు తీర్చు భక్తులకు వారి వాకిల ముంగిట కోరికలు తీర్చుటకు సన్నద్ధముగా ఉండి వారిని చేరదీసి కష్ట నష్టములు తీర్చి వారికి ధార్మిక భాగ్య నిరతులు కలుగజేసి వారి జీవితముల్లో సంపూర్ణముగా మాన్యతను మక్కువతో ప్రసాదించవయ్యా వెంకటేశ్వర. నీకు శతకోటి వందనములు. భక్త రక్షక, ఆర్తత్రాణపరాయణ, తిరుమల నివాస శ్రీనివాస వెంకటేశ్వర, నీకు వందన చందనములయ్యా. అందరూ కూడా వినండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి ఆ వెంకటేశ్వర స్వామి యొక్క కరుణా కటాక్ష వీక్షణాలకు మీరు ఆచంతారార్కం నిండుగా మెండుగా కూడా తప్పకుండా పాత్రలు కండి. మరి వెంకటేశ్వరి యొక్క ధన్యతని మీరు పొంది ఆ వెంకటేశ్వర యొక్క కటాక్ష వీక్షణాలను మీరు ఆచంద్రతారార్కం కూడా మీరు పొందండి. తెలుగు భాషని ఆదరించండి, పద్యాన్ని ఆస్వాదించండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తథాస్తు. స్వస్తి ప్రజాభ్యాం పరిపాలయంతాం న్యాయేన మార్గ.